ఏడాదికి చదువు ఏడాది చదువుకు దూరం బాలిక నేడు జిల్లా టాపర్. చూడుకో చూసుకోండి, ఫెయిల్ అయ్యేటోళ్ళందరూ ఫెయిల్ అయితే చచ్చిపోతున్నారు కదా, చదువుకే దూరమైన తను మళ్ళా జిల్లా టాపర్ ఎట్లయిందో చూడు. ఆంధ్రప్రదేశ్ కర్నూలు ఆదోనికి చెందిన పెద్దింటి విద్యార్థిని నిర్మల ఇంటర్ బైపీసీలో తొమ్మిది వందల అరవై ఆరు మార్కులతో జిల్లా టాపర్గా నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో టెన్త్లో ఐదు వందల ముప్పై ఏడు మార్కులు సాధించినప్పటికీ కుటుంబ ఆర్థిక సమస్యలతో బాలిక ఏడాది పాటు చదువుకు దూరమైంది. అప్పటి కలెక్టర్ సృజన ప్రోత్సాహంతో ఆమె అప్సరి కేజీబీవి కేజీబీవీలో చేరింది. ఫస్ట్ ఇయర్ నాలుగు వందల ఇరవై, సెకండ్ ఇయర్లో తొమ్మిది వందల అరవై ఆరు మార్కులు సాధించి శబాష్ అనిపించింది. ఐపీఎస్ కావడమే తన లక్ష్యం అని చెబుతుంది. చూసిరా, ఆర్థిక పరిస్థితులు మంచిగా లేనప్పటికీ ఒక సంవత్సరం మొత్తం కాలేజీ బంద్ చేసి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్ రాసి తొమ్మిది వందల అరవై ఆరు మార్కులు తెచ్చుకొని జిల్లా టాపర్ వచ్చిందట. తన లక్ష్యం ఐపీఎస్. గిట్లుండాలి. ఒకసారి ఫెయిల్ అయితే చచ్చిపోవడం, ఒక మార్కు తక్కువ వస్తే చచ్చిపోవడం, మార్కులు తక్కువ వస్తాయని చెప్పి చచ్చిపోవడం, ఇవన్నీ పక్కన పెట్టి కొద్దిగా ఫోకస్ చేస్తే మంచి మార్కులు వస్తాయి, జీవితంలో పై స్థాయికి ఎదగనికి ఛాన్స్ ఉంటుంది. మీ అమ్మ నాన్నలకు కడుపు కోత మిగిల్చకండి.